KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌన్సిల్ మీటింగు చాలా చక్కగా జరిగింది. గౌరవ సభ్యులు కానీ అలాగే మన ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ కానీ అందరూ కూడా వారి వారి యొక్క సమస్యలు చక్కగా వివరించడం, అలాగనే మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, విజయ్ కుమార్ గారు కానివ్వండి, తనకు సంబంధించి చాలా చక్కగా అందరికీ కూడా సమాధానాలు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ మెరుగైన శానిటేషన్ కోసం మరి కంపాక్టర్స్ ఇవాళ గౌరవ శాసనసభ్యులు, సంతనూతలపాడు శాసనసభ్యులు అలాగే మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. అది చాలా సంతోషం. ఎందుకంటే మన గతంలో పాతవి కంపాక్టర్స్ పెద్దవి మూడు ఉండినవి, అది రెండు వేల పదహారులో వచ్చినవి. తర్వాత ఒక కాంపాక్టర్ బాగా రిపేర్లో ఉంది, రెండు మాత్రం పనిచేస్తున్నాయి. అయితే మనకి నగరపాలక సంస్థ ప్రజానీకం పెరగడం, జనాభా మెరుగైన శానిటేషన్ కోసం అని మళ్ళీ మనకి గవర్నమెంట్ నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారాగా వచ్చినటువంటి కాంపాక్టర్స్ అవి. అది ఒక్కొక్క దాని యొక్క విలువ అరవై ఎనిమిది లక్షలండి. రెండు కాంపాక్టర్స్ కూడా మనం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు కూడా చెత్త ఎక్కడ కూడా నిల్వ ఉండకూడదు. ప్రతి ఇంటి దగ్గర నుంచి కానివ్వండి, బయట గ్రౌండ్లో కానివ్వండి, అలాగే వీధిలో కానివ్వండి, ఎక్కడా కూడా చెత్త ఉండకూడదు అనేది మా యొక్క ఎమ్మెల్యే గారి యొక్క ఇంటెన్షన్. కాబట్టి వారి యొక్క సూచనల మేరకు ఇక్కడ నుంచి ఇంకా మెరుగైన శానిటేషన్ కోసము, బాగా క్లీన్గా ఉండడం, ఒంగోలు నగరాన్ని చాలా క్లీన్గా ఉంచడం కోసం అని చెప్పేసి మనం తీసుకునే యొక్క నిర్ణయానికి మరి నిజంగా అభినందిస్తున్నారు ప్రజలందరూ కూడా. ఇక నుంచి ఎప్పుడు ఎవరికి ఏ అవసరమైనా సరే వచ్చినప్పుడు కంపల్సరీగా మా నగరపాలక సంస్థ అధికారులు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, నేను కానివ్వండి, ఎప్పుడు కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేసి సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం.
గారు.
మనకు శానిటేషన్కి సంబంధించి మరి కార్పొరేషన్లో అత్యంత ముఖ్యమైనటువంటిది, ప్రజా ఆరోగ్యంతో ముడిపడి ఉన్నది. సో రీసెంట్గానే మనకు గత ప్రభుత్వంలో కొన్నటువంటి అరవై క్లాప్ ఆటోస్ మరి కోర్టు కేసు వల్ల ఆ ఆటోస్ అన్నీ కూడా మరి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా క్లాప్ ఆటోస్ అన్నీ కూడా వెళ్ళడంతో శానిటేషన్లో పుష్ కార్ట్స్తోని ట్రాక్టర్లు ఒక ఇరవై ఐదు ట్రాక్టర్లు పెట్టి చేస్తున్నాము. అరవై క్లాప్ ఆటోస్ వెళ్ళిపోవడంతో శానిటేషన్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని పదహైదవ ఫైనాన్స్ నిధుల కింద రెండు బిగ్ కాంపాక్టర్స్ని మనము కౌన్సిల్ తీర్మానం చేసుకొని కొనటం జరిగింది. దీనివల్ల మరి చెత్త తీసేటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడో పదహైదేళ్ల క్రితం కొన్నటువంటి కాంపాక్టర్స్ అన్నీ కూడా రిపేర్లో ఉన్నాయి. అందుకని అదనంగా మరొక రెండు కాంపాక్టర్లు చేరాయి కాబట్టి మనకు త్వరలో మన గౌరవ శాసనసభ్యుల వారు డొనేషన్స్ ద్వారా కొన్ని ఆటోస్ కూడా, ఈ ఆటోస్ మనకు అందించబోతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వము మా సిడిఎంఏ ఆఫీస్ నుంచి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మాకు ఒక సెవెంటీ ఫైవ్ ఈ ఆటోస్ని కూడా అందించడానికి మా దగ్గర నుంచి రిక్వైర్మెంట్ తీసుకున్నారు. త్వరలో అవన్నీ వస్తే మనం శానిటేషన్ మెరుగుపరచాలని కోరుకుంటూ, ప్రజలందరూ కూడా శానిటేషన్ విషయంలో కాలువల్లో చెత్త వేయకుండా, ప్లాస్టిక్ కవర్లను వాడకుండా ఉంటే మేము శానిటేషన్ మరింత మెరుగవుతుంది. కాబట్టి ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా మీకు అందరూ కూడా మీడియా ద్వారా ప్రతి ఒక్క పౌరుని, ప్రతి ఒక్క గృహస్థురాల్ని కోరుకుంటున్నాము. ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే మీరు చెత్త ఇవ్వండి, తీసుకెళ్ళి బయట ఓపెన్ ప్లేస్లలో, తర్వాత బిన్స్లో వేయకుండా ఇంటింటికి చెత్త సేకరణ కోసం మా కార్మికులు వస్తున్నారు. పారిశుద్ధ కార్మికులకు అందించాల్సిందిగా మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. So మన నగరంలో గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సూచనలతో చాలామంది మరి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, తర్వాత డొనేషన్స్ ద్వారా కానీ బ్యూటిఫికేషన్ చేయడానికి, సర్కిల్స్ డెవలప్ చేయడానికి ముందుకొచ్చారు. అలాంటి వాళ్ళలో సిద్ధ హనుమంతరావు గారు మన గుంటూరు రోడ్లో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు వెచ్చించి అక్కడ ఒక సర్కిల్ ఫౌంటైన్ పెడుతున్నాం. పెద్ద ఏనుగులు ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే క్విస్ కాలేజ్ the- ఆ, వాళ్ళు కూడా ఆ సర్కిల్ డెవలప్మెంట్ కోసం ముందుకొచ్చారు. వారి ద్వారా అక్కడ ఒక సర్కిల్ హైవేలో ఏర్పాటు చేస్తున్నాము. అట్లాగే కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు వారు కూడా ఆ ఫ్లైఓవర్ కింద అక్కడ బ్యూటిఫికేషన్, గ్రీనరీ చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు. అట్లాగే సంగమిత్ర హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి రమేష్ హాస్టల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ముందుకొచ్చారు. వారి ద్వారా ఆ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి మరొక సర్కిల్ డెవలప్ చేస్తున్నాము. ఇట్లా చాలా చోట్ల సర్కిల్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా స్వచ్ఛందంగా మేము చేస్తామని ముందుకు వస్తున్నారు. అట్లా వాళ్ళందరి యొక్క సహకారంతో మన నగరాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దబోతున్నాము. సో మరి కొద్ది నెలల్లో ఇవన్నీ కూడా ఈ మార్పు చూస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.